పొందుదు నన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమగుదును? యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. దేవుడు మన వినికిడిలో తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ ఒక పాట పాడుకుని ఆరాధనకు వెళదాము. మన ప్రభు ఆరాధనకు స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, సిగ్గుపరచని దేవుడు, ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ప్రార్థన ఆలకించు దేవుడు. పాట పాడుకుని దేవుని నామాన్ని ఆరాధన చేద్దాం. వాగ్దానాలు కొంచెం కొంచెంగా తీసుకోండి, ఒకటి లేదా రెండు లేదా రెండు మూడు అంతే, ఎక్కువగా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ పాట పాడి ఆరాధన చేసా ఇక్కడ మీ కొరకు వాగ్దానాలు సిద్ధపరచబడి ఉన్నాయి. మీతో వాగ్దానాలు తీసుకోండి, దేవునికి కానుకలు ఇక్కడ వేసుకోండి. తక్కువ తక్కువ తీసుకోండి. ఆ, అందరూ ఎక్కువ పట్టుకెళ్ళిపోతున్నారు, అలా తీసుకెళ్ళడం కూడా మీకు ఆశీర్వాదం కాదు, వృధాకి తీసుకోవద్దు.
హల్లెలూయా. అందరం మన హృదయములు మన చేతులు ఆయన వైపుకు ఎత్తుకొని మనందరం కూడా ఈ ఆరాధనలో ఆయన ఆత్మను పొందుకున్న వారమై పరవశనతో ఆయనను స్తుతించాలని ఆశిస్తూ మనందరం కూడా కళ్ళు మూసుకుందాం. ఆయన ఆరాధన ద్వారా ఆరాధన చేద్దాం, స్తుతిద్దామా. మన నోటితో మనం ఎంతైతే మన స్వ- నోటితో స్తుతించగలమో ఆయనకు వినపడే అంతగా ఆయన్ని స్తుతిద్దాము. అందరము కూడా స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
అందరూ ఆరాధనలు ఏకీభవిందాము.
స్తోత్రం. స్తుతించండి అమ్మా. మేము పాట పాడుతూ ఉంటాం, మరి ఆ పాటలో మీరు కూడా పాల్పంపులవి ఆరాధన చేద్దాం, స్తుతిద్దాం.
అందరూ రెండు చేతులెత్తి మన మధ్యకు వచ్చిన దేవాతి దేవునికి, నూతన సంవత్సరములోనికి మనల్ని నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆపదలు తప్పించిన దేవునికి, కీడులు తప్పించిన దేవునికి, క్షేమమిచ్చిన దేవునికి, ఆరోగ్యం ఇచ్చిన దేవునికి, అన్న వస్త్రములు ఇచ్చిన దేవునికి, మేలులు చేసిన దేవునికి రెండు చేతులు దేవుని వైపు చూపించి ఆరాధన చేసి
తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో, నీ చేతితో మము నింపుమా, స్తుతించి ఆరాధించెదం. నీ శక్తితో మము నింపుమా, స్తుతించి ఆరాధించెదం. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షంతో. నీ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, నీ ఆరాధనలో నీ మనసునే కోవాలి, నీ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, నీ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. నీ ఆరాధనలో నీ ఆరాధనలో నీ కాంతినే కావాలి, నీ ఆరాధనలో నీ సాక్షినే కోరుకోవాలి, నీ ఆరాధనలో నీ కాంతినే కావాలి, నీ ఆరాధనలో నీ కోరుకోవాలి. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగు మమ్ములను మోక్షంతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగు మమ్ములను నీ ఆత్మవర్షంతో. నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి, నీ ప్రసన్నతలో రూపాంతరం మేము పొందాలి, నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి, నీ ప్రసన్నతలో రూపాంతరం మేము పొందాలి. నీ సన్నిధిలో నీ సన్నిధిలో ఆత్మలు పరవశించాలి, పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. నీ సన్నిధిలో ఆత్మలు పరవశించాలి, పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగు మమ్ములను నీ ఆత్మవర్షముతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి కడుగుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. నీ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, నీ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి, నీ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, నీ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. నీ ఆరాధనలో
ఆరాధనకు యోగ్యుడవైన దేవా, దేవదూతల చేత నిరంతరము స్తుతించబడుచున్న మహాదేవా, పరిశుద్ధుల చేత కీర్తించబడుచున్న మహాదేవా, మహిమ సింహాసనం మీద కూర్చుండిన మహాదేవా, నీ సజీవమైన రెక్కలు మా వైపు చాపి గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా ఏ కీడు మా దరికి చేరకుండా అన్నవస్త్రములతోనూ ఆరోగ్యముతోనూ కృపాక్షేమములతోనూ ఈ దేశమందున్న మమ్ములను, ఇండియా దేశములున్న మా బిడ్డలను, మా కుటుంబాలను కాచి దాచి కాపాడిన మా తండ్రి, మీకు స్తోత్రములయ్యా, మీకు స్తోత్రములయ్యా. నీ కృప లేకుండా మేము బ్రతకలేమయ్యా, నీ సన్నిధి లేకుండా మేము బ్రతకలేమయ్యా, మీ వాక్యము లేకుండా మేము బ్రతకలేమయ్యా, మీ దయ లేకుండా మేము బ్రతకలేము నాయనా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మార్పు లేని దేవా, నీకు స్తోత్రములు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని మా అందరికీ దయా కిరీటముగా దయచేసినటువంటి దేవా, మీకే స్తోత్రములు. నాతో చెప్పండి, మీకే స్తోత్రములు.